హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. Andhra Pradesh స్టేట్లో మే పదమూడో తారీఖున ఎన్నికలు అయితే జరిగాయి. జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. మనకు మే పదమూడో తారీఖు నుంచి జూన్ నాలుగో తారీఖు వరకు అంటే దగ్గర దగ్గరగా మనకైతే ట్వంటీ వన్ డేస్ మనకైతే గ్యాప్ అయితే ఉంది. మరి ఈ ట్వంటీ వన్ డేస్ గ్యాప్లో మనం ఏదైతే ఓటు వేసిన ఈవీఎం మిషన్స్, వీవీప్యాట్ మిషన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఎలక్షన్ కమిషన్ వారు ఎక్కడ భద్రపరుస్తారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రమే మీకు వీడియో అర్థమవుతుంది. జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. మనకు దగ్గర దగ్గరగా ట్వంటీ వన్ డేస్ మనకైతే గ్యాప్ అయితే వచ్చింది. ఎన్నికల కమిషన్ వారు ఏవైతే వీవీప్యాట్, ఈవీఎం మిషన్స్ ఉన్నాయో, అంటే మనం ఏదైతే ఓటు వేసామో ఆ మిషన్స్ ని చాలా భద్రంగా మనకు స్ట్రాంగ్ రూమ్స్ లో మనకైతే భద్రపరచడం జరుగుతుంది. స్ట్రాంగ్ రూమ్స్ అంటే ఎగ్జాంపుల్కి వచ్చేసి ఈ యొక్క రూమ్ కి ఒక తలుపు మాత్రమే ఉంటుందండి, రెండో తలుపు అయితే ఉండదు. కిటికీలు ఉంటాయి కానీ వీటిని పూర్తిగా క్లోజ్ అయితే చేస్తారు. ఒకవేళ కిటికీలోంచి వర్షం పడినప్పుడు మనకు ఈ యొక్క ఈవీఎం మిషన్స్ అనేవి, వీవీప్యాట్ మిషన్స్ అనేవి మనకు పాడవకుండా ఉండటం కోసం రూమ్స్ లో మనకు మనకు ఒక స్టాండ్స్ అనేవి ఏర్పాటు చేస్తారు, ఐరన్ స్టాండ్స్. ఆ స్టాండ్స్ పైన ఈ యొక్క ఈవీఎం మిషన్స్ అనేవి మనకు పెట్టడం జరుగుతుంది. ఒకవేళ ఈ యొక్క గదిలో కనుక మనకు ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, మనకు ఈ గదికి పక్కనే మనకు అగ్నిమాపక యంత్రాలు మనకైతే అందుబాటులో అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, మరి ఈ గదిని తనిఖీ చేయడం కోసం ఇద్దరు అధికారులు అయితే ఎన్నికల కమిషన్ వారు నియమించడం జరుగుతుంది. నెంబర్ వన్ వచ్చేసి మనకి ఏదైతే జిల్లా ఎన్నికల అధికారి ఉన్నారో ఆయన, నెంబర్ టూ వచ్చేసి నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన మనకైతే నియమించడం జరుగుతుంది. మనకు సెకండ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అంటే నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రతిరోజు కూడా సీసీటీవీలో కావచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఆ గది దగ్గరకు వచ్చి వీళ్ళైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక అదేవిధంగా ఈ గదికి కేవలం రెండు తాళాలు మాత్రమే ఉంటాయి. ఈ రెండు తాళాలు కూడా జిల్లా ఎన్నికల అధికారి వద్ద, మనకు రెండో తాళం వచ్చేసి మనకు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి దగ్గర మాత్రమే మనకు ఈ యొక్క రెండు తాళాలు అనేవి ఉంచడం జరుగుతుంది. వేరే వాళ్ళకి ఈ యొక్క తాళం అనేది ఎవరు ఎవరైనా విజిటర్స్ వస్తే సో వాళ్ళు మాత్రం కంపల్సరీగా మూడు సెక్యూరిటీ సిబ్బందులు దాటి వీళ్ళైతే ముందుకైతే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మన ఈ గదికి సెక్యూరిటీ అనేది చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. మనకు మూడు స్టెప్స్ లో మనకు సెక్యూరిటీని మనకైతే ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనకు ఫస్ట్ స్టెప్ వచ్చేసి ముప్పై నుంచి యాభై మంది వరకు మన సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఎవరైతే సిఆర్పిఎఫ్ పోలీసులు ఉన్నారో వీళ్ళు మనకైతే నియమించడం జరుగుతుంది. మనకు స్టెప్ టూ వచ్చేసి లోకల్ పోలీసులు ఎవరైతే ఉన్నారో బృందాలు వాళ్ళు మనకు ఇక్కడైతే నియమించడం జరుగుతుంది. మనకు స్టెప్ త్రీ వచ్చేసి జిల్లాల వారికి ఎవరైతే సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారో వాళ్ళని మనకైతే నియమించడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా కనుక అక్కడికి విజిట్కి వెళ్ళాలనుకుంటే మాత్రం కంపల్సరీగా ఫస్ట్ పర్సన్ క్రాస్ అయిన తర్వాత సెకండ్ పర్సన్ దగ్గర వీళ్ళు కంపల్సరీగా సంతకం చేసి వాళ్ళకి వివరాలు చెప్పాల్సి అయితే ఉంటుందన్నమాట. సో కేవలం బయట వాళ్ళే కాదండి, ఎవరైనా డ్యూటీకి వెళ్ళేటప్పుడు కూడా కంపల్సరీగా సెకండ్ మనకు సెక్యూరిటీ దగ్గర మీరు కంపల్సరీగా అక్కడ సంతకం చేసి వివరాలు చెప్పి మీరైతే డ్యూటీలో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. వ్యూవర్స్, మ్యాటర్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన Sai Thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching.